మనం భగత్ సింగ్ని చూసాం, సుభాష్ చంద్రబోస్ని చూసాం. వీళ్ళందరి పేర్లు చెప్తే మనకు బాగా గుర్తొచ్చేది భారతదేశం. భారతదేశానికి, భారతదేశం కోసం ప్రాణత్యాగం చేసిన అమరవీరుల్లో, అమరుల్లో, గొప్ప నాయకుల్లో భగత్ సింగ్, సుభాష్ చంద్రబోస్ మరియు అనేక మంది ఉన్నారు. అయితే మనం ఇప్పుడు అన్సంగ్ హీరోస్ గురించి మాట్లాడబోతున్నాం. ఒక మధ్యతరగతి కుటుంబంలో పుట్టి దేశం కోసం ఆలోచించిన వ్యక్తుల్లో కొంతమంది మనకి తెలియదు. ఆ వ్యక్తుల స్ఫురణ, ఆ వ్యక్తుల స్ఫూర్తి చచ్చిపోతుంది. కానీ ఈ తరానికి నేను తెలియచేయాలనుకుంటున్నాను. ఈ వెర్రివాడి, ఈ అమాయకుడి రక్తం కేవలం తన తల్లికి మాత్రమే ఇవ్వగలడు, తన తల్లికి మాత్రమే ఇస్తాడు అని తన చివరి మాటలతో తన రక్తాన్ని ఇచ్చి చనిపోయాడు madanlal dhingra. అవును, madanlal dhingra పద్దెనిమిది సెప్టెంబర్ పద్దెనిమిది వందల ఎనభై మూడు, అలాగే ఆగస్ట్ పదిహేడు పంతొమ్మిది వందల తొమ్మిది ఈ పీరియడ్లో అతను జన్మించి అమరవీరుడయ్యాడు. ఒక భారతీయ స్వాతంత్ర సమరయోధుడు. ఇతను ఇంగ్లాండ్లో చదువుతున్నప్పుడు బ్రిటిష్ సీక్రెట్ పోలీస్ అధికారి అయిన విలియం హట్ కర్జన్ వైల్లీని హత్య చేశాడు. దీనికి గాను అతనికి మరణశిక్ష విధించారు. తనకు మరణశిక్షణ విధించిన కోర్టుని కోర్టుగా భావించడం లేదని, తనకు శిక్ష వేసే అధికారం కోర్టుకు లేదని, దేశం కోసం ప్రాణాలర్పించడానికి గర్వపడుతున్నానని తన దేశభక్తిని చాటి చెప్పాడు అతను. అమృత్సర్ పంజాబ్లోని ఒక చిన్న మారుమూల పల్లెటూరులో పుట్టాడు మదన్. అలాగే లండన్, ఇంగ్లాండ్, యునైటెడ్ కింగ్డమ్ అక్కడ తను ఉన్నా కానీ తను ఎప్పుడూ దేశం కోసమే ఆలోచించాడు. భారత స్వాతంత్ర ఉద్యమం కోసం చాలా వరకు తన జీవితాన్ని అర్పించాడనే చెప్పాలి. విద్యావంతులైన సంపన్నమైన పంజాబీ కుటుంబంలో జన్మించిన తర్వాత తర్వాత వారు మధ్యతరగతి జీవనంలోకి వచ్చేశారు. అతని తండ్రి డాక్టర్ దిట్ మల్ ధింగ్రా, ఇతను ఒక సివిల్ సర్జన్. దిట్టమల్ ధింగ్రాకు గల ఏడుగురు సంతానంలో మదన్లాల్ ఒకరు, ఆరుగురు కుమారులు, ఒక కుమార్తె. ధింగ్రా సహా మొత్తం ఆరుగురు కుమారులు విదేశాల్లో చదువుకున్నారు. ధింగ్రా కూడా అక్కడే చదువుకున్నాడు, అక్కడే ఉన్నాడు చాలా వరకు. పంతొమ్మిది వందల ఐదులో శ్యామాజీ కృష్ణవర్మ ఇండియన్ హౌస్ స్థాపించిన ఒక సంవత్సరం తర్వాత ధింగ్రా లండన్ వచ్చాడు. ఈ సంస్థ భారతీయ జాతీయతావాదుల సమావేశ స్థలం.
Dhingra భారతదేశ స్వాతంత్రం కోసం వినాయక్ దామోదర్ సావర్కర్, శ్యామ్జీ కృష్ణవర్మలతో పరిచయం ఏర్పరచుకున్నాడు. వారు అతని పట్టుదల, తీవ్రమైన దేశభక్తిని చూసి స్వాతంత్ర ఉద్యమం వైపు ప్రోత్సహించారు. తర్వాత సావర్కర్ అతని సోదరుడు గణేష్ స్థాపించిన అభినవ్ భారత్ మండల్లో ఒక రహస్య సమాజంలో ధింగ్రా సభ్యత్వం పొందాడు. ఇదే సమయంలో వచ్చిన బెంగాల్ విభజన చట్టాన్ని సావర్కర్, ధింగ్రా ఇతర విద్యార్థి కార్యకర్తలు తీవ్రంగా వ్యతిరేకించి ఆగ్రహించారు. ధింగ్రా చివరి మాటలు, మరణం మనం తెలుసుకుంటే ఆద్యంతం ఎక్కడో రోమాలు నిక్కబొడుస్తాయి. మనం కూడా దేశం కోసం చచ్చిపోవాలనే ఒక ఫీలింగ్ని, ఒక ఎమోషన్ని కనబరుస్తాయి. నిజంగా ధింగ్రా అనే వ్యక్తి ఈ తరానికి తెలియకపోవడం నిజంగా దుఃఖించాలని చెప్తున్నాను. మదన్ లాల్ ధింగ్రాకు ఉరిశిక్ష విధించినప్పుడు చనిపోయే ముందు అతను మాట్లాడిన చివరి మాటలు, విదేశీ మూకల ద్వారా పట్టుబడిన నా దేశం శాశ్వతమైన యుద్ధ స్థితిలో ఉందని నేను నమ్ముతున్నాను. నిరాయుధమైన జాతికి బహిరంగ యుద్ధం అసాధ్యం కనుక నేను ధైర్యంతో దాడి చేశాను. తుపాకులు నాకు నిరాకరించబడినందున నేను నా తుపాకీని తీసి కాల్చాను. తెలివి తక్కువ గల నాలాంటి కొడుకు తన తల్లికి తన రక్తాన్ని తప్ప మరి ఏమీ ఇవ్వలేడు అని అన్నాడు. అవును, నివ్వెరపరిచే ఈ సంఘటన మదన్ని తన ప్రాణాలైతే పోగొట్టుకునేలా చేసింది, కానీ దేశం గర్వించేదగ్గ విషయంలా మనకి చాటి చెప్పింది. కాబట్టి నేను ఆమె బలిపీఠం మీద త్యాగం చేశాను అంటాడు. ప్రస్తుతం భారతదేశంలో అవసరమైన ఏకైక పాఠం ఎలా చనిపోవాలో నేర్చుకోవడం అని అన్నాడు. దానిని నేర్పించడానికి ఏకైక మార్గం మనమే చనిపోవడం అని అన్నాడు. భగవంతుడికి నా ఏకైక ప్రార్థన ఏమిటంటే, నాకు మళ్ళీ జన్మంటూ ఉంటే నా మాతృభూమి భారతదేశంలోనే పుట్టాలి. కారణం ఏమిటంటే, మనం అనుకున్న స్వాతంత్రం విజయవంతం అయ్యే వరకు నేను అదే పవిత్రమైన కారణంతో తిరిగి జన్మించాలి. ఒకవేళ మరుజన్మలో కూడా ఇవే పరిస్థితులు ఉంటే మళ్ళీ తిరిగి చనిపోవచ్చు. మళ్ళీ తిరిగి పోరాడతాను. వందే మాతరం, నేను నిన్ను ప్రశంసిస్తున్నాను తల్లి అని తన ప్రాణాలను విడిచాడు మదన్. కాబట్టి ఇలాంటి అమరవీరులు ఎంతోమందిని మనం రోజు స్ఫూర్తిదాయకంగా స్ఫురించుకుంటూ మనం ఈ తరానికి చెప్పి తెలియచేయాలి. దేశం కోసం మన ప్రాణాలను సైతం అర్పించే విధంగా ఫ్యూచర్ తరాన్ని మనం తయారు చేయాలి. ఇది ఈరోజు మన podcast. Please do share, like and subscribe. Thank you. Jai Hind.